విద్యార్థులకు యూఏఈ కొత్త ఆకర్షణ. అంతర్జాతీయ విద్యార్థులపై అమెరికా ఆంక్షలు పెరగడంతో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కొత్త విద్యా గమ్యంగా ప్రాముఖ్యత సంతరించుకుంటోంది. అత్యంత భద్రత, తక్కువ ఫీజులు, నాణ్యమైన విద్య, ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలతో భాగస్వామ్యాలు, ఇవన్నీ యూఏఈను ఆకర్షణంగా మారుస్తున్నాయి. అబుదాబి ఖలీఫా విశ్వవిద్యాలయం, ఎన్వైయు అబుదాబి, యూఏఈ యూనివర్సిటీ వంటి సంస్థలు అంతర్జాతీయ ర్యాంకుల్లో ఉన్నత స్థానం సాధిస్తున్నాయి. యూఏఈ విశ్వవిద్యాలయాలు ఇంజనీరింగ్, టెక్నాలజీ, బిజినెస్, ఆర్ట్స్ సహా అన్ని విభాగాలు ఆంగ్ల మాధ్యమంలో డిగ్రీలు అందిస్తున్నాయి. అత్యాధునిక ప్రయోగశాలలు, బహుళ సాంస్కృతిక వాతావరణం, ప్రపంచ స్థాయి క్యాంపస్ జీవనం విద్యార్థులను ఆకట్టుకుంటున్నాయి. అమెరికా, యూకేతో పోలిస్తే ఫీజులు తక్కువ, సురక్షిత వాతావరణం మరియు ప్రత్యక్ష స్కాలర్షిప్ అవకాశాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. రాజకీయ అనిశ్చితి, వీసా సమస్యలతో సతమతమవుతున్న విద్యార్థులకు యూఏఈ ఒక తెలివైన, భద్రమైన ప్రత్యామ్నాయంగా మారుతోంది.